అసాధారణ నాయకత్వంలో గొప్ప లక్ష్యాలను భారతదేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేరువ చేశారని బీజేపీ మోపిదేవి మండల అధ్యక్షులు శనక ప్రశాంత్ అన్నారు. మోపిదేవి మండలంలోని నరేంద్ర మోడీ 75వ జన్మదిన కార్యక్రమాలను ప్రశాంత్ ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా నిర్వహించారు. నరేంద్ర మోడీ పుట్టినరోజును పురస్కరించుకుని ప్రశాంత్ పలు ప్రభుత్వ కార్యాలయాలకు నరేంద్ర మోడీ చిత్రపటాలను అందజేశారు. మోపిదేవిలోని మండల పరిషత్ కార్యాలయానికి ఎండీఓ జంగం స్వర్ణ భారతికి, తహసీల్దార్ కార్యాలయానికి తహసీల్దార్ హరిహర్నాథ్ కి, కోసూరువారిపాలెం గ్రామ సచివాలయానికి పంచాయతీ కార్యదర్శి కుంపటి కోటేశ్వరరావుకు నరేంద్ర మోడీ చిత్రపటాలను అందజేశారు. కోసూరువారిపాలెం మండల పరిషత్ ప్రభుత్వ పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు తుంగల చంద్రశేఖర్ పర్యవేక్షణలో బీజేపీ నేతలు ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ సాధించిన ఘనతలను విద్యార్థులకు వివరించారు. కార్యక్రమాలలో బీజేపీ నాయకులు కోసూరు వేణుగోపాలరావు, గరికపాటి శ్రీహరి ముఖర్జీ, ఉప్పాల తేజ తదితరులు పాల్గొన్నారు.